తెలంగాణ రాష్ట్రంలో రైతన్నలకు జరుగుతున్న అరాచకాలను అణచివేతల నుంచి లఘచర్ల రైతులను కాపాడాలని సంగారెడ్డి జిల్లా జోగిపేటలో బీఆర్ఎస్ నేతలు అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు లగాచర్ల ఘటనలో అరెస్ట్ అయిన రైతులను బేషారత్ గా విడుదల చేయాలని బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేశారు వెంటనే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీర్పు మేరకు ఈ రోజు రాష్ట్రంలో అన్ని అంబేద్కర్ విగ్రహాలకు వినాతి పత్రం ఇవ్వాలని ఆ పిలుపు మేరకు జోగుపేటలో అంబేద్కర్ విగ్రహానికి తెలుపు వినాయకపత్రం ఇవ్వడం జరిగింది అంటే గత పది రోజుల పదిహేను రోజుల క్రితం లఘుచరుల రైతులను అక్రమంగా సిటీ కంపెనీ పేరుతో సాగు భూములను తీసుకున్నందుకు వాళ్ళు నిరసన విక్రయం చేసి మా గ్రామాల్లో వచ్చి మేము వ్యవసాయానికి ఆధారమైన సాగుతున్న తీసుకోవద్దు అని చెప్పేసి వాళ్ళు తిరగబడినందుకు వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టి ఇరవై రోజులుగా వాళ్ళని జైల్లో పెట్టిను అట్లే కాకుండా వాళ్ళకు అనారోగ్యం పాలైతే వాళ్ళకు ఒక నేరస్తులను దేశోద్రోహులకు వేసినటువంటిగా ఖైదీలకు వేసినటువంటి బెడీలను వేసి హాస్పిటల్కి తీసుకోవడం కూడా అది చాలా విచారించం అంటే ఈ రాష్ట్రంలో వ్యవసాయంతో వ్యవసాయం చేసుకొని పండించుకున్న రైతులకు కూడా ఒక దేశద్రోవులుగా సుచితకరించే ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని వ్యతిరేకిస్తున్నాయి వాళ్ళ అభిచర రైతులను వెంటనే విడుదల చేయాలి వాటి మీద వాళ్ళ మీద ఈ కేసులు ఎత్తేయాలి వాళ్ళ భూములను వెనక్కు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వర్కింగ్ ప్రసెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన ప్లిక్ మేరకు ఈ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు కేంద్రంలో అంబేద్కర్ గారి నియోజక ఇవ్వడం జరిగింది కాబట్టి వెంటనే రైతులకు న్యాయం చేయాలి రైతులను విడుదల చేయాలి రైతుల భూములను కాపాడాలని చెప్పేసి ఏ వీర రాష్ట్రంలో రైతన్నలపై జరుగుతున్నటువంటి అరాచకాలు అనిచివేతలను నుండి విముక్తి కలిగించాలని చెప్పి ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పత్రం ఇవ్వడం జరిగింది ఏదైతే నిన్న మా టీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారు మింపు మేరకు ఈరోజు ఆందోళన నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాల్లో ఈరోజు వినతి పత్ర అంబేద్కర్ గారికి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది అందులో భాగంగానే ఈరోజు జోగిపేట పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి మేము పదం తోటి కళ్ళు జరిచి ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే అంచల ఘటనలోని బాధితులను ఏదైతే రైతన్నలను మీరు అరెస్ట్ చేశారో మరి అందరినీ ఏ షర్టుగా విడుదల చేయాలని చెప్పి